తాళ్లూరు మండలంలో తెలుగుదేశం జనసేన పార్టీ సంయుక్తంగా నిర్వహించినటువంటి కార్యక్రమం జయహో బిసి. ఈ జయహో బిసి కార్యక్రమానికి తాళ్లూరు మండలంలోని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు అందరూ పాల్గొనడం విశేషం. ఈ జయహో బిసి కార్యక్రమానికి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా నూకసాని బాలాజీ, గోరంట్ల రవికుమార్, జనసేన పార్టీ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు రమేష్ బాబు, వేణు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన అభిమానులు ఎందరో పాల్గొన్నారు. గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి బీసీలు తెలుగుదేశం అంటే నడిచారు, ప్రస్తుతం నడుస్తారు అంటూ గోరంట్ల రవికుమార్ అన్నారు. బీసీలు అభివృద్ధి చెందారు అంటే తెలుగుదేశం పార్టీలోనే. జగన్మోహన్ రెడ్డి బీసీల్ని మోసం చేశారు అంటూ రవికుమార్ దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీలను మోసం చేయటమే కాకుండా అమరావతి పూర్తి కాకుండా చేశారు. అమరావతి పూర్తి అయి ఉంటే మీ పిల్లలు ఉద్యోగాల కోసం మద్రాసు, బెంగళూరు, అమెరికా పోవాల్సిన పరిస్థితి లేకుండా అమరావతిలోనూ ఉద్యోగాలు చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి వారం వచ్చి తల్లిదండ్రులను చూసుకొని పోతూ ఉండేవాళ్ళు అంటూ రవికుమార్ అన్నారు. నూకసాని బాలాజీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా పయనిస్తూనే ఉన్నారు. ఎస్సీల అభివృద్ధిని కోరిన పార్టీ అంటూ ఏదన్నా ఉంది అంటే తెలుగుదేశం పార్టీయే. ఎస్సీల కోసం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ఇరవై మూడు అభివృద్ధి కార్యక్రమాలను ఎత్తివేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ఆయన అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి ఎవరు అంటే వైసీపీ ప్రభుత్వం యొక్క జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే మన పనిగా పెట్టుకోవాలని అంటూ గట్టిగా నొక్కి వక్కారించారు నూకసాని బాలాజీ.
చాలా ఉంటది. ఈ కార్యక్రమానికి వాళ్ళు రెండు మూడు రోజుల నుంచి ఎంతో కష్టం. యాభై మంది తాళ్లూరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ యొక్క రెండు నెలలు ఈ ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా మనం సైనికుల్లా కష్టపడి ఈ యొక్క కూటమిని అధికారంలోకి తీసుకొచ్చుకోవాలి. లేదంటే మనం
అనే నినాదంతో పనిచేయండి, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అదే నేను చెప్పే మాట, చివరి మాట. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పెద్దలకి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకి శిరసు వంచి నమస్కారాలు తెలియపరుస్తూ జై తెలుగుదేశం.
Thank you madam గారు.
టీడీపీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారికి ఎక్కడ సమస్య ఉన్నా ఆర్థికంగా ఏదైనా ఆ గోరంట్ల రవికుమారు నియోజకవర్గంలో నేనున్నాను అని ముందు వస్తున్న గోరంట్ల రవికుమార్ గారికి, వే వేదికను అలంకరించిన పెద్దలకు, అధ్యక్షత వహించిన సూరిబాబుకు అందరికీ నేను నమస్కారం నమస్కారాలు. బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు. బీసీలకు మన గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు ఇస్త్రీ పెట్లు, ఇస్త్రీ బండ్లు, దోబి దోబి ఖానాలు, ఇది ఇది ఒకటి కాదు, ఎన్నో పథకాలు బీసీలకు ఎన్నెన్నో పథకాలు ఇచ్చారు. మా ముస్లింలకు కూడా దుల్హన్ పథకం, రంజాన్ తోఫా, రంజాన్ తోఫా ఎన్నో ఎన్నెన్నో పథకాలు ఇచ్చారు బీసీలు.
పార్టీ పెట్టక ముందు బీసీలు అంటే ఎవరికి గుర్తింపు లేదు, ఎక్కడో ఉండేవాళ్ళు, ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. వాళ్ళతో పని పని అవసరమైనప్పుడు బీసీలు ఎక్కడ ఉన్నారు, ఎస్సీలు ఎక్కడ ఉన్నారు అని ఎత్తుక్కుంటా పిలుచుకునే వాళ్ళం. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మొట్టమొదటిసారి అధ్యక్షుల అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలు ఎస్సీలకి సముచితమైన ప్రాధాన్యతనిస్తూ బీసీలు ఎక్కడున్నా కానీ అధికారంలో సామాజికంగా కానీ అధికారంలో తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి అధికారంలో కూడా వాళ్ళ పాత్ర అధికారంలో కూడా వాళ్ళని భాగస్వాములు చేసి చేసింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీతోనే బీసీలు అందరూ కూడా మమేకమై తెలుగుదేశం పార్టీ బీసీలు లేకుండా తెలుగుదేశం పార్టీ బీసీ జై హో బీసీ.
బీసీలు వాళ్ళు తీయాల్సిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి. ఒక్క పథకం కూడా లేదు. ఈరోజు బీసీలకి గొర్రెలు ఇచ్చారు, ట్రాక్టర్లు, జేసీబీలు, అనేక పథకాలు పెట్టి ఉన్నారు. ఒక్క పథకం కూడా ఈరోజు లేదు. బీసీ ఎస్సీలు విద్యా దీవెన పదిహేను లక్షలు ఇచ్చి విదేశాలు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు ఒక్కరు కూడా పంపించాలి విదేశాలకి. ఎందుకు పంపించలేదు? బీసీలు అంటే నువ్వు, ఎస్సీలు అంటే నువ్వు ఫోటోలు పెడితే సరిపోతుందా? వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతీస్తున్నావు నువ్వు. కనీసం మినిమం ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదు నువ్వు వాళ్ళకి. అందరికీ ఓసీలకైనా అమ్మఒడి అందరూ పదిహేను వేలే, మాకు బీసీలు పదిహేను వేలే. నువ్వు మాకేం వరద పెట్టావు? ఇరవై ఏడు పథకాలు తీసేసి నువ్వు అందరికి సమానం చేస్తున్నావు. దయచేసి మళ్ళీ మన ప్రభుత్వాన్ని అందరూ ఓట్లేసి ముందుకు తీసుకెళ్తున్న రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం ముఖ్యమంత్రి చేయాల్సిన
ప్రతి ప్రతి ఒక్క పంచాయతీలో ఒక బీసీ నాయకుడు అనేది గుర్తుకు రావాలి. కానీ ఇంకా అది డెవలప్మెంట్ చేయాలి. కొన్ని ఊర్లో కొన్ని పంచాయతీల్లో బీసీ నాయకుడు అనేవాడు అగపడట్లేదు ఇంకా. కానీ దాన్ని కూడా ప్రోత్సహించుకొని ఒక పంచాయతీకి ఒక బీసీ నాయకుడు ఉన్నాడు అనేది మనం అందరం బీసీలంతా కూడుకొని ఒక ఊరికి ఒక పంచాయతీకి ఒక బీసీ నాయకుడినైనా తయారు చేయాల్సిందిగా ఈ పెద్దలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం.
తెలుగుదేశం పార్టీ అందుకు కాబట్టి మనకు గుర్తింపు వచ్చిందంటే ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళే. కానీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
తాళ్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రులు లోబుల్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిన మైనారిటీ నాయకులే అంటే అర్థం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ వచ్చినాక మాత్రమే ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో సామాజిక న్యాయం అనేది ముందుకు వచ్చింది. ఆ రోజు దేవేందర్ గౌడ్ గారు కావచ్చు, అలాంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి తర్వాత అత్యంత ఉన్నతమైన పదవి ఆర్థిక శాఖ మంత్రి, అలానే అసెంబ్లీ శాఖ చూసేటువంటి యనమల రామకృష్ణ గారు, అలానే ఇలా క్యాబినెట్ మినిస్టర్ల కంటే కూడా భారతదేశంలో పవర్ఫుల్ టీటీడీ చైర్మన్గా పుట్టా సుధాకర్ యాదవ్ గారు కావచ్చు, కీలకమైన పోస్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో బీసీలయే. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గారు కావచ్చు. పార్టీలో సామాజిక న్యాయం ఎలా ఉండాలో తెలియాలంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే. మీరందరూ గమనించండి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే బీసీలకైనా, ఎస్సీలకైనా, మైనారిటీలకైనా పదవులైనా సంక్షేమ పథకాలైనా అందిని. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతోంది? పదవులు ఇస్తుందేమో బీసీలు, ఎస్సీలకి బంధువులు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి బంధువు, ఇలాంటి వాళ్ళందరికీ రాష్ట్రాన్ని రాసిచ్చి పేరుకు బీసీలు ఎమ్మెల్యేలు, పేరుకు బీసీలు మినిస్టర్లు, పేరుకు బీసీలకు పదవులు, ఎక్కడా ఎవరి పెత్తనం లేదు, మొత్తం కుటుంబ సభ్యుల పెత్తనమే. చాలా దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది. బీసీ కార్పొరేషన్ ద్వారా మన చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బీసీలకు.
జనసేన వివిధ కులాల బీసీ నాయకులు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని విభాగాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రత్యేకించి పత్రికా మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గత పది రోజులుగా ప్రతి మండలంలో జయహో బిసి సదస్సు జరుగుతున్న సందర్భం. కారణం తెలుగుదేశం పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెడితే ఎస్ బాగుంది, తొమ్మిది నెలల్లోనే అద్భుత విజయాలను సాధించి పార్టీని ఏర్పరిచిన తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక పేద ప్రజల పెన్నిధి, బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా అద్భుత అవకాశాలు కల్పించినటువంటి ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేదా భారత రాజకీయాల్లోనే ఎన్టీ రామారావు గారు. ఆయన ఎప్పుడు అంతకుముందు ఏ రోజు కూడా రాజకీయ జీవితం గడపలేదు, రాజకీయాలు మాట్లాడలేదు. కానీ ఆయన నటించిన చాలా సినిమాల్లో చాలా సినిమాల్లో రామలక్ష్మణ్ బ్లూ టౌన్ బలహీన వర్గాల గురించి మాట్లాడారు. ఆయన ఒక చోట ఎక్కడో మున్సిపల్ చైర్మన్ కూడా ఒక సినిమాలో నటిస్తాడు. తర్వాత ఎన్నికల్లో గెలిచి మున్సిపల్ చైర్మన్ కావడం, ప్రజల కోసం పనిచేయటం. ఏ పాత్ర తీసుకున్నా ఆ పాత్రకి సజీవమైన లక్ష్యం, లక్షణం ఒక ఆకృతి ఏర్పరిచేటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రావణాసురుడు అంటే మనం చెడ్డవాడు అంటాం. రావణాసురుడు ఒక అద్భుతమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నటువంటి మహోన్నత వ్యక్తిగా చూపిస్తారు. నాకు తెలియదు, ఆయన పూలేని స్టడీ చేసిన నాకు తెలీదు. నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గ ఆర్థిక సామాజిక వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఆయన ఈ రోజు కూడా నేను ఇష్టపడతాను. కారణం నేను తెలుగుదేశం ఉన్నానని కాదు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా మొట్టమొదటి మీటింగ్ ఎన్టీ రామారావు గురించి మాట్లాడడం, ఆ గట్స్ ఆ ధైర్యం నా దగ్గర ఉండేది. అధ్యక్షుడిగా నేను మీటింగ్లు ఏదో ఒక సందర్భంలో ఎన్టీ రామారావు గురించి మాట్లాడేవాడిని. కారణం, ఈ రోజు ఈ వేదిక నుంచి మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో కల్పించినట్టు మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాలంటే ప్రజలకు సేవ చేయటానికి, రాజకీయాలంటే పేదవాడికి, పేద ప్రజలు నేను నమ్ముకున్న ఏదో ఏదో చేస్తాడన్నటువంటి ఆశ ఉన్న జనానికి మేలు చేయగలిగిన వాడే నిజమైన రాజకీయ నాయకుడు. నటించి ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన తర్వాత ఆ అడ్డం పెట్టుకొని దానివల్ల నీ అబ్బా సొమ్ములంతా నీ ఇళ్ళంతా దోచేసుకొని, రాష్ట్రం దేశం సొమ్ము దోచుకొని, నీ ఇల్లు కోటాను కోట్లు దోచుకొని పాత్రలు వేసుకుంటానికి కాదు. అమాయక జనం మనం నమ్ముకొని వస్తుంటారు. ఏకైక వర్గం ఈ రాష్ట్రంలో. చాలా జిల్లాల్లో చౌదరులు బలంగా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీకి ఆ రోజు అండగా లేరు బడుగు బలహీన వర్గాల కూడా. ఇది వాస్తవం, దయచేసి పత్రికా మిత్రులు కూడా తెలియజేస్తున్నాను. ఈ పార్టీ ఎనభై మూడులో పై రావడానికి కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్లతో కూడా తొక్కేసి ఈ పార్టీ అధికారులు రావడానికి కారణం బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు. ఎందుకంటే నలభై ఏళ్ళ డెబ్బై ఏళ్ల స్వతంత్ర దేశంలో ఎనభై మూడు నాటికి ఎన్ని వచ్చింది చూడు, ఇక యాభై ఏళ్ళు అనుకుంటే యాభై అంటే బీసీలో ఇందాక సూర్యబాబు చెప్పినట్టు ఏదైనా నిలబడి మాట్లాడగలడు. ఎస్, దానికోసం నా వాణిని వినిపించడానికి ఈ పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ ఏమి ఇచ్చినా పోయినాయి బడుగు బలహీన వర్గాల కోసం, పేద వర్గాల కోసం నా వాణి నా వినిపిస్తూనే ఉంటాను. దానికోసం ఏ వర్గంలోనైనా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను. ఒక్కొక్క పోస్టుకి ఒక్కొక్కడికి నాలుగు లక్షల రూపాయల జీతము, బంగ్లా, కారు, సర్వెంట్స్ సుమారు నాలుగైదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తే కోటాను కోట్ల రూపాయలు ఏమంటారు సలహాదారులు అంట. ఏమో సలహా ఇచ్చేదానికైనా వాడికి అర్హత ఉండాలా, అంటే వాడికి ఓనమాలు తెలిసి ఉండాలా, సామాజికమైన స్ఫూర్తి ఉండాలా. బలహీన వర్గాల ఇష్యూ మీద సమాజంలో ఇవాళ ఎవరికి ఇవ్వాలయ్యా? ఎవరికి ఇస్తే బలహీన వర్గాల సమస్యల గురించి అవుతాడు? ఆ బాధలు పడ్డావాడు, కష్టాలు పడ్డావాడు, ఆ సామాజిక వర్గం నుంచి వచ్చినోడు వస్తే ఆ బలహీన వర్గాలకు అడ్వైజర్ ఇస్తారు గవర్నమెంట్కి. లేదా దళిత వర్గాల్లో దళితుల కోసం కృషి చేసి, దళితుల పడుతున్న బాధలు చూసి, వాళ్ళ వివక్షత చూసి, వాళ్ళ సమాజంలో జరుగుతున్న అన్యాయాలు చూసి ఆ కులాల నుంచి వచ్చిన వాడు ఒక విద్యావేత్త ఎవరో ఒక మేధావుకో ఇస్తే ఆడు ఆ కులం కోసం, ఆ వర్గాల కోసం ఇదిగో ఈ పని చేయండి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారు. అందరూ ఒకే కులం, ఒకటే కులం, వీళ్ళు సలహాదారులు. ప్రతిదానికి ఒకడు పూలే గారు మీరు విన్నారో లేదా, ఆయన రెండు వందల సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో మహిళలకు ఎడ్యుకేషన్ ఉండాలి, విద్య. మీకు తెలుసో తెలియదు చాలా మందికి, ఆ రోజు మహిళలకి విద్య లేదు. ఏ కులమైనా కావచ్చు, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ అయినా కూడా ఆడవాళ్ళు చదువుకోవటానికి అర్హులు కాదు. దానికోసం ఆయన భార్యని చదివించి, ఆయన ఒక మామూలు బీసీ కులంలో పుట్టి, మహార్ కులంలో పుట్టినటువంటి, మాలే కులంలో పుట్టినటువంటి పూలే గారు బ్రిటిష్ ప్రభుత్వంలో పోరాడి అప్పటి నుంచి రెండు వందల సంవత్సరాల క్రితమే ఆయన ఆయన భార్య ఆడు వాళ్ళ అమ్మ నాన్న కూలికి పోయి ఉంటారు. ఆ బిడ్డ రెండు కిలోమీటర్లు వచ్చి చదువుకోలేడు. లేదా చెల్లెలు చిన్న బిడ్డ రెండేళ్ల బిడ్డ ఇంట్లో పడేసి ఈ ఐదేళ్ల బిడ్డ స్కూల్కి పంపించి వాళ్ళు పోయి ఉంటే గబుక్కన చెల్లెలు ఏడుస్తుంటే పోయి పలకరించుకోవడానికి కూడా అవకాశం ఉండేది. వాడి బాధలు తెలియదు. ఆ కులంలో పుడితే కానీ ఆ బాధలు తెలియదు, ఆ జాతుల్లో పుడితే కానీ ఆ కష్టాలలో తెలియదు. నువ్వెవడు ఆరు వందల మందికి అడ్వైజర్లు ఇస్తే, తాలు దళలేని యూజ్లెస్ ఫెలోస్ నువ్వు అడ్వైజర్లు ఇస్తే వాళ్ళ మా జాతుల కోసం ఉద్ధరించేది? మా బీసీలకు ప్రాధాన్యత లేకుండా మేము బీసీలకి ఇచ్చేవాడు నువ్వు పొడుచుకుంటే నాకేం బాధ, నాకేం సంతోషం కలుగుద్ది? వాడు ఏ పార్టీ అయినా నా సోదరుడు కానీ నాడు అందరూ ఎక్కిస్తే నువ్వు, నేను కూడా నిన్ను పొగుడుతా ఈ వేదిక నుంచి కూడా. అందుకే వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారిని పొగిడానంటే, ప్రతి మీటింగ్లో ఎన్టీ రామారావు గురించి మాట్లాడానంటే బహుశా ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో అలా ఒక పార్టీకి అధ్యక్షుడు ఉండి కూడా ఎన్టీ రామారావు గారిని ప్రతి మీటింగ్లో మాట్లాడానంటే అది నా దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం నిలబడటానికి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.